ఇది ఏంటి? ఇది ఏంటి? ఇది ఏంటి? ఇది ఏంటి? ఏం జరిగింది? అంపైర్ని బెదిరించడం ఆటకి రూల్స్కి విరుద్ధం అండి. Umpire decision is final. ఆటకి విరుద్ధం, రూల్స్కి విరుద్ధం, పెనాల్టీ వేయబడుతుందండి.
మీరు మరి సుధీర్ అన్న అక్రమంగా ప్రవర్తిస్తున్నారు.
సుధీర్ అన్న బౌలింగ్ చూశాక ఐపీఎల్కి మన మంచి బౌలర్ దొరికారని. ఇది కరెక్ట్గా వేశారు. మ్యాట్ కొద్దిగా బయట వేయండి అబ్బా. వైడ్కి రన్ ఉందా లేదా? చైర్మన్ గారు వైడ్కి రన్ ఉందా లేదా? గాలిలో పైకి లేచిన బంతి అది ఓకే, ఎక్కడ పడుతుంది అని చూస్తా ఉన్నారు యాక్చువల్. ఓకే ఓకే కరెక్ట్గా పడింది. ఆ ఇదే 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 మాకు కావాల్సింది అంటున్నారు. ఇదే ఒక ఒక రన్ కోసం బ్యాట్స్మెన్ కొడితే రెండు రన్లు ఇచ్చారు. చాలా సంతోషకరం. మంచి బౌలింగ్ అండి. లైన్ అండ్ లెంత్ కరెక్ట్గా ఉంది. ఆ ఇప్పుడే లైన్ అండ్ లెంత్ అని మాట్లాడా. ఇప్పుడు
రామ్ ప్రసాద్ రెడ్డి అన్న గారు ఇక్కడికి రావాలి. విష్ణుకుమార్ రెడ్డి అన్న, విష్ణుకుమార్ అన్న టీము అచ్చెన్నాయుడు గారు టాస్ వేసి ఎవరు బ్యాటింగ్ ఎంచుకోవాలో నిర్ణయం తీసుకుంటారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఇక్కడికి రావాలి. ఆదినారాయణ రెడ్డి అన్న కూడా వచ్చారు. బ్యాట్ పట్టుకుంటారో బాల్ ఎత్తుకుంటారో తెల్ల. అన్న మీరు బ్యాటా బాలా? అన్నా అదైతే ఈ రాష్ట్ర బడ్జెట్ అంతా మేము రీప్లేస్మెంట్. ఆదినారాయణ గారు ఇప్పుడు ఒక గేమ్ గురించి చెప్పారు. అయితే దాన్ని సమీక్షించి అంతకుముందు మా అచ్చమన్న గారు మంత్రి మంత్రిగా ఉన్నప్పుడు నిర్ణయం తీసుకుంటే అది కొనసాగేది, అది అప్పుడు ఆగిపోయింది. అన్న
బ్యాడ్మింటన్ రోడ్డు అవతలకి వెళ్ళాలా?
అన్న రోడ్డు అవుతుంది అన్న, జరుగుతున్నాయి అన్న.
బ్యాడ్మింటన్ ఉందా? జరుగుతున్నాయా?
సరే అన్న, మీ మీది అయిపోయింది కదన్న, మీరు ఆడేసి
బ్యాడ్మింటన్ ఆడదామా?
రాంప్రసాద్ అన్న లేరా? టాస్ వేసేస్తే మళ్ళాగా
బ్రహ్మాజీ టాస్ అయింది.
స్టిల్ టోల్ పల్లా శ్రీనివాసన్న గారు మళ్ళీ మళ్ళీ కంప్లైంట్ చేస్తూనే ఉన్నారన్న మీ మీద. మళ్ళా పన్నెండు మంది ఉన్నారంటున్నారు. మీరు అక్రమంగా గెలుస్తున్నారని అసలు ఒప్పుకోవడం లేదు మా ఐఏఎస్ గారు.
ఏలూరు సాంబశివరావు గారు మీరు వచ్చేయాలండి, మీరు ఎక్స్ట్రా ప్లేయరు. ఏలూరు సాంబశివరావు గారు ఎక్కడున్నా మీరు బయటికి రావాలి సార్.
ఆ, ఓకే. ఉమ్. తీసుకుంటున్నావా? ఓకే ఓకే. ఆ, ఎవరు ఆడట్లేరు, ఎవరు ఆడట్లేరు.
అన్నా ఏదన్నా లేదన్నా, రేపు వీళ్ళు ఎవరైతే బాగా ఆడినారో తర్వాత రామాంజనేయులు గారు వచ్చేసారు. బ్యాటింగ్ అయిపోయింది, బ్యాటింగ్ రావాలండి. మీరు ఇప్పటికే ఎక్కువ ఆడేశారు. అసలు అచ్చెన్నాయుడు గారు అన్న ఒప్పుకోవడం లేదు, పోలీసులు పంపించాలని అడుగుతున్నారు. రాజా అన్న ఒప్పు రాజన్న అచ్చమన్న పోలీసులు పంపించాలా, మీరు వస్తారని అడుగుతున్నారు. హలో హలో సారీ, నేను మీకు కరెక్ట్గా టెన్కి నేను కాల్ చేస్తాను అండి. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలది స్పోర్ట్స్ యాక్టివిటీ జరుగుతుంది. నాకు ఆల్రెడీ బాస్ నాకు బాస్ ఆల్రెడీ మెసేజ్ పెట్టారు. నేను ఈ యాక్టివిటీస్లో ఉన్నా, ఇది అవ్వగానే మీతో మాట్లాడి దాన్ని క్లోజ్ చేస్తాను.
ఉన్నారన్నా? లేదు, ఇప్పుడు లా ఫైనల్ విష్ణుకుమార్ రాజు గారి టీము, రాంప్రసాద్ అన్న టీం వెయిటింగ్.
మీరందరూ ఇక్కడ ఫ్రేమ్ ఫ్రేమ్ అడుగుతున్నారు మీ అందరు.
అన్న అందరూ కూడా ఒకసారి అన్న అచ్చెన్నాయుడు గారు అన్న ఒక్కసారి అంటే ఇటు నిలబడుకోండి అన్న. అన్న అందరూ కూడా ఇట్లా ఒక ఫ్రేమ్లోకి రావాలన్న. అన్న అన్న అందరూ అన్న మెడికల్ టీం ఇక్కడికి రావాలి, అర్జెంటుగా రావాలి. సుధీర్ అన్నకి ఇంజూర్ అయింది. మెడికల్ టీం అర్జెంటుగా ఇక్కడికి రావాలి, రావాలి. వచ్చారా? ఇప్పుడు రెడీగా ఉంది కబడ్డీ. ఇక్కడ ఇక్కడ వెనక బ్యాక్ సైడ్
ఫీల్డింగ్ కాబట్టి మాది ఆ టీముని ఫామ్ చేయకపోతే ఎవరు ఉండరు, ఎవరు లేరు, ఎవరు ఉండరు.
లాస్ట్ మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారన్న.
పదే ఆడుతాం.
దయచేసి విష్ణుకుమార్ రాజు గారి టీము పేర్లు ఇచ్చిన వాళ్ళు ఇక్కడికి రావాలి. డిఎస్డిఓ గారు, సయ్యద్ గారు, సయ్యద్ గారు మీరు పేర్లు చదవండి, పేర్లు చదవండి. ఫస్ట్ పాశం సునీల్ కుమార్ గారు ఎక్కడున్నారు?
ఈ టీంలో ఉన్నా సార్.
గద్దె రామ్మోహన్ రావు గారు,
అవును సార్.
విజయ్ కుమార్ గారు,
రాధాకృష్ణ గారు,
రాధాకృష్ణ గారు, పార్థ సారథి గారు, థామస్ గారు, మధుసూదన్ గారు, దస్తగిరి గారు. ఇదేంటి
దస్తగిరి వేరే టీంలో ఉన్నాడు ఆల్రెడీ.
లేదన్న ఉన్నారన్న. ఇది ఈ పేరు
వరుణ శెట్టి సార్, ఏదో శెట్టి అని వస్తుంది.
రా మీరే కదా రాసింది.
వాసం వాసం శెట్టి, నేను కాదు సార్, వాసం శెట్టి.
వాసం శెట్టి సుభాష్ గారు,
అన్నీ అయిపోయినాయి కదా,
వెంకటరాజు గారు,
ఆడేశారు కదా. సోష్ గారు ఆడలేదా?
ఈ సునీల్ అన్న గారు లేరు, కృష్ణ
బి రాలే.
ఉన్నారు మీ మీ ఛాంబర్లో ఉన్నారు.
కృష్ణప్రసాద్ గారు ఉన్నారు, గద్దె రామ్మోహన్ రావు గారు వచ్చారు, విజయ్ కుమార్ గారు, పార్థ సత్ థామస్ గారు ఉన్నారు, మధుసూదన్ గారు. మీరేనా విజయ్ కుమార్? మీరే అన్న.
దయచేసి ఈ రోపు దగ్గర నిలబడి ఆతృతంగా చూస్తున్న ప్లేయర్స్ అందరూ కూడా పక్క పక్క తప్పుకోవాలా. Catch, excellent catch, చాలా అద్భుతంగా మరి క్యాచ్ పట్టారు. బాలరాజు గారికి అందరూ తప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాం. అక్కడ కాదు, ఇక్కడ.
మేడం హలో,
ఏం కాదు.
షటిల్కి వెళ్దాం.
Hello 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 hello,
ఓయ్, ఈ మ్యాచ్ అయిపోయిందో షటిల్ దగ్గరికి వెళ్దాం.
ఆడలేదు ఇంకా మీరు?
ఏనా నీదా ఇప్పుడు మ్యాచ్?
బ్యాటింగ్ పోలేదా? అచ్చెన్నాయుడు గారు కోని తన్నారు. స్ప్రే కొట్టి కొట్టుదాం, నాకు నాకు స్ప్రే కొట్టి బాగా ఈజీగా ఉంటుంది.
సుధీర్ అన్న మా టీంలో ఆడుతున్నావా?
ఏం ఆడేది చేతులు కాదు దిగింది. ఎందుకు లేరు ఆ జనాలు ఆడేదానికి? మేము ఆల్రెడీ గెలిచిన కిక్లో ఉన్నాం.
జరగమా, వెనక్కి వచ్చేమా.
East or west, Palla team is the best.
అంతే, మైక్ రాదు కదా, నా ఇష్టం, ఏం చెప్తా.
విష్ణుకుమార్ రాజన్న గారు టీము రెడీగా ఉన్నారా? రెడీ. మన అదేవిధంగా రాంప్రసాద్ ఏంటన్నా స్పోర్ట్స్ మినిస్టర్ గారి టీం రెడీ అన్నా? రెడీగా ఉన్నారా? మీరు దిగేస్తున్నారు నేరుగా పోయి. ఓకే, వీళ్ళు ఇంకెన్ని ఓవర్లు ఉన్నాయి? ఎంపైర్ ఎంపైర్ ఇంకా ఎన్ని ఓవర్లు? లాస్ట్ ఓవర్, ఫైనల్ ఓవర్, తొందరగా ఫినిష్ చేయాలి. ఇక్కడ ఆవేశంతో ఉన్నారు. ఇది అయిన తర్వాత అందరూ కూడా కబడ్డీ కాకి రావాలి. ఎంటర్టైన్మెంట్ అంతా కబడ్డీ దగ్గరే ఉంది అన్నా. ఇది అయిన తర్వాత కబడ్డీ ఎంటర్టైన్మెంట్.
గారు అన్న లేదు లేదు కబడ్డీ ఆడాల్సిందే. కబడ్డీ అన్న అదే లేదు, అచ్చమన్న వచ్చిన తర్వాత దాన్ని మొదలు పెడతా. ఆ ఫైనల్ మ్యాచ్ అన్న రేపు. దీంట్లో ఉన్న సభ్యులు ఎవరైతే కీలకంగా వ్యవహరించారో సీనియర్లు, తర్వాత యువకులు అందరినీ మిక్స్ చేసి, పర్లేదు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నైట్ ఎనిమిది అవుతుంది.
అయినా ఎవరు ఇక్కడ కదలరు, అన్ని మ్యాచ్లు. మా అన్న ఇక్కడ హట్ అయ్యారు కాబట్టి మళ్ళీ టీంతో ఆడితే పోతే అవదు.
రేపు ఎట్టైనా అచ్చమన్న అచ్చెన్నాయుడు అన్న గెలిపించిన తర్వాత ఈ గ్రౌండ్ నుంచి ఖాళీ చేయాలి. రేపు నైట్ పెట్టేద్దామన్నా.
రవి, మా కెప్టెన్ ఇప్పుడే వచ్చారు, టాస్ మళ్ళీ వేద్దాం అంటున్నారు.
వచ్చారు టాస్ అన్న, విష్ణుకుమార్ రాజు గారు వచ్చారన్న, మళ్ళీ టాస్ వేయాలంటున్నారన్న.
కెప్టెన్ మార్చారంటే అలాగే అవ్వదు. కెప్టెన్ ఎవరు మార్చారు?
మా థామస్ గారికి ఇచ్చాను, డాక్టర్ గారికి.
అన్న
చాలా మోసాలు జరిగిపోతున్నాయి సార్ అచ్చ అయ్యన్ అచ్చన్ గారు. ఎందుకంటే నేను క్యాప్టెన్ లేకుండా టాస్ వేస్తారేంటి?
మైకండి మైకండి అన్న.
అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, నేను విష్ణుకుమార్ రాజు క్యాప్టెన్గా మా టీమే నెగ్గుతుంది. దానికి కారణం ఏంటంటే పదిహేను సంవత్సరాలు నేను V D C A Visakhapatnam district cricket association president. ఎంతో మందిని ఎంతో మందిని నేషనల్ ప్లేయర్స్ చేశాము. అట్లాగే Andhra cricket association joint secretary. ఇంత పెద్ద టీం ఎక్కడైనా అసలు ఉంటుందా?
మీరే అన్నారు సాఫ్ట్వేర్ ప్రెసిడెంట్ అన్నారు, మరి మీకు సాఫ్ట్వేర్ రాదంటే మీరు తెలియపోవచ్చు ప్రెసిడెంట్ ఉండి
కానీ మా మెంబర్స్ ఉన్నారు కదా, మా థామస్ గారికి ఆథరైజేషన్ ఇచ్చాను, డాక్టర్ గారికి.
అయితే ఓకే.
థామస్ గారు క్యాప్టెన్ ఇచ్చాం. అందరికీ అగ్రీడేనా? ఓకే. నేను రెండు
విష్ణు గారు ఇన్ని చెప్పినా మీకు ఆడటం రాదు.
ఓడి అమ్మ వెలగపూడే మేసాలు బాబు, ఎక్కడ చూసినా వెనకాలే ఉంటారు ఈయన.
మరి ఆట రాదు, మీరు అసోసియేషన్లో ఉన్నమాట
ఆట రాకపోతే ప్రెసిడెంట్ ఎలాగవుతామండి?
ప్రెసిడెంట్ అయ్యారు. అన్ని ఆట రాని వాళ్ళే ప్రెసిడెంట్ అయ్యేది.
ఆట నేర్పుతాం, మనం ఒక్కళ్ళమే స్వార్థంతో ఉండకూడదు.
మరి అలా
చాలామందిని ప్లేయర్స్ని తయారు చేసాము సార్.
పువ్వు పువ్వు
పువ్వే.
వెలగపూడి గారు రండి, ముందు వచ్చి కూర్చోండి. మా బ్యాటింగ్ సత్తా ఏంటో చూద్దరు కానీ. ఏంటి సార్ రెండు బాల్సే ఆడారా? అయ్యో సార్, మనం బ్యాటింగేనా సార్? మేము బ్యాటింగ్ సార్. పదకొండు మంది ఉన్నారా? చైర్మన్ గారు అయ్యా మీ ఆధ్వర్యంలో జరుగుతుంది. కెప్టెన్ లేకుండా టాస్ ఎట్లా వేస్తారు? ఎంత సీరియస్ గేము, ఇండియా పాకిస్తాన్ అంత సీరియస్ గేమ్ ఇది. హోంమంత్రి అనిత గారికి కంప్లైంట్ చేయాలి.
ఇప్పుడు మీకు మీ మీద నమ్మకంతో వాళ్ళు ఒప్పుకున్నారన్న. విశ్వ మళ్ళా ఆ పక్క మంత్రి గారు కూడా ఒప్పుకోవాలి కదా. ఎంపైర్ ఎంపైర్ ఇట్రామ్మా, ఎంపైర్ రాండి ఇటు రాండి. మీ మీద అంతా కంప్లైంట్స్ అంతా మీతోనే. రాండి ఇటా అన్నా. అలా కబడ్డీ ఆడాలన్నా మీరంతా రెడీగా ఉంది. అచ్చెన్నాయుడు గారు అన్న రెడీగా ఉన్నారు. మీరందరూ వస్తే కబడ్డీకి రెడీగా, రవణ రెడీగా ఉన్నారు, అచ్చమన్న గారు కబడ్డీకి తీసుకెళ్ళిపోదామన్నా. షటిల్ కూడా ఉంది అది అన్న. షటిల్ ఎప్పుడు ఆడతారన్నా, కబడ్డీ ఆడితే దానికి వచ్చే జోషు చూడండి ఎట్లా లైట్లు పెట్టించాం.
విన్నర్స్ విన్నర్స్ ఎవరు అనౌన్స్ అంటే చెయ్యి రవి, విన్నర్స్ ఎవరు అనౌన్స్ చెయ్యి.
ఆడ ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళు ఎత్తేసుకున్నారు.
పద్నాలుగు మందితో పద్నాలుగు మందితో ఆడి గెలిచిన
లేదు అదే అందుకే ఆపేస్తున్నాం. లేదన్నా మీరు సుధీర్ అన్న ఇది క్యాన్సల్, ఇది ఒప్పుకోవడం లేదు ఎవరు. పల్లా శ్రీనివాస్ అన్న గారు మోసం చేశారు. లేదు లేదు పల్లా శ్రీనివాస్ అన్న గారు టీంతో లేదు ఒప్పుకోవడం లేదు. అక్కడ అచ్చమన్న కూడా ఒప్పుకోవడం లేదు.
లేదు ఇది ఫీలింగ్.
అన్న
ఇరవై మంది వస్తున్నారు.
ఆ పేరు లేకపోయినా వెళ్ళిపోయారన్న వాళ్ళు, అది కదా.
అక్కడ ఫీల్డర్ లేదు, అంపైర్ లేదు, ఆ ఇద్దరు బ్యాట్స్మెన్లు వెళ్ళి ఏం చేస్తున్నారు ఒక్కసారి చూడండి. ఇటువంటి అద్భుతం ఇక్కడ మాత్రం జరగదు. అదో రామ్ ప్రసాద్ అన్న గారి టీం ఫీల్డింగ్కి వెళ్ళాలండి. బ్యాటింగా విష్ణుకుమార్ రాజు గారు, విష్ణుకుమార్ రాజు గారు, విష్ణుకుమార్ రాజు గారు అక్కడ చూడండి, ఇద్దరు బ్యాట్స్మెన్లు వెళ్ళి వెయిట్ చేస్తున్నారు మీకోసం, ఫీల్డర్స్ లేకుండా. దయచేసి విష్ణుకుమార్ గారి టీం వెళ్ళాలి.
ఎంపైర్ అంపైర్ అంపైర్ ఎక్కడమ్మా? రావాలమ్మా ఇటు. అన్న బ్యాట్కి బ్యాట్కి ఎవరికి వరకు ఇస్తాం అన్న అన్న అన్న, అతను గాడు పెట్టు.
అచ్చెన్నాయుడు గారు ఎంపైర్ని భయపించాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎంపైర్ దొరికి దొరకకుండా పారిపోయాడని చెప్పి ఇప్పుడే తాజా వార్త.
అన్న ఆరు వికెట్లు అని చెప్పి.
ఎవరికంటే ఎంపైర్ ఎక్కడున్నా కూడా దయచేసి అచ్చెన్నాయుడు గారు రావాలా, వారు మీకోసం ఎదుగుతున్నారు. మళ్ళీ ఇంకో మ్యాచ్ ఉందా? దయచేసి ఎమ్మెల్యేలు వచ్చింది ఇక్కడ ఆట ఆట ఆడదానికని ఫ్యాషన్ షో కాదు. దయచేసి లోపలున్న సభ్యులు ఆట స్టార్ట్ చేయాలి. రామ్ ప్రసాద్ రెడ్డి గారి టీం రావాలా, రెడీగా ఉండాలి. అన్నగారు ఇక్కడ ఉన్నారు. ఏదంట మళ్ళీ
ఇద్దరు కావాలా? ఇద్దరు కావాలంట ఈ టీంకి కూడా. వెళ్ళొచ్చు, వెళ్ళండి వెళ్ళండి. మీ అర్థమైంది మద్దిపాటి గారు, మీ మీకు అర్థమైంది. మంచి బౌలర్ వేసుకుంటాం, మీరు తీసుకెళ్ళి. అబ్బా విష్ణుకుమార్, ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారు వాళ్ళు పోయిన మ్యాచ్ ఆడిన ఆటగాని ఇప్పుడు తీసుకుంటున్నారు. మీకు ఓకే అంటే ఓకే. మన పోలవరం శాసనసభ్యులు పర్లేదంట. మినిస్టర్ గారు ఓకే అని చెప్పారండి. ఏమండి మీరు ఎంతసేపు ఫోటోలు తీసుకుంటారు? అక్కడ ఇద్దరు బ్యాట్స్మెన్లు వెయిట్ చేస్తున్నారు, అరగంట అయింది వాళ్ళు వెళ్ళి. దయచేసి మీరు వెళ్ళి ఫీల్డింగ్ బౌలింగ్ చేయాలి.